ఈ స్కూల్లో సుమారు నాలుగు వందల యాభై మంది పిల్లలు చదువుకుంటున్నారు. ట్వంటీ వన్ టీచర్స్ ఉన్నారు. రాత్రి స్కూల్లో టీచర్స్ కూర్చునే రూమ్లో టీచర్స్ రూమ్లో క్వశ్చన్ పేపర్స్ ఆల్రెడీ కరెక్షన్ చేసినవి కొన్ని ఉన్నాయి, చేయనివి కూడా ఉన్నాయి. రీసెంట్గా జరిగిన ఎస్ఏ వన్ ఎగ్జామ్కి సంబంధించి ఒక మ్యాథ్స్ పేపర్కి సంబంధించి sixth class A section, seventh, eighth, ninth A sections, అలాగే టెన్త్ క్లాస్లో seventh B section, tenth A sections సంబంధించిన మ్యాథ్స్ ఎస్ఏ వన్ పేపర్స్ కూడా ఇంకా కరెక్షన్ కాలేదు. అవి టీచర్స్ రూమ్లో ఉన్నవి అల్మారాల్లో ఉన్నాయి. వాటిని తీసేసి అవన్నీ కూడా పేపర్స్ అదే రూమ్లో వేసేసి తగలబెట్టడం జరిగింది. Only question papers and correction చేయాల్సినవి చేయకుండా కూడా తగలబెట్టండి. మిగతా ప్రాపర్టీ కూడా ఏం డ్యామేజ్ కాలేదు. ఈ మార్నింగ్ ఆ విషయం హెడ్ మాస్టర్ గారికి తెలియటంతో హెడ్ మాస్టర్ గారు మన పోలీస్ స్టేషన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఎస్ఐ అండ్ టీం ఇక్కడికి వచ్చి విజిట్ చేసి వెరిఫై చేశారు. తర్వాత ఎస్డిపిఓ కూడా వచ్చారు. Clues team and other CAT team కూడా ఇక్కడ పిలిపించడం జరిగింది. సో ఇది ఎవరు చేశారు ఏంటనేది హెడ్ మాస్టర్ గారి ద్వారా కొంత ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి ప్రయత్నం చేశాము. ఇక్కడ ఉన్న టీచర్స్ కూడా ఇంకా మాట్లాడాల్సిన అవసరం ఉంది. పూర్తి స్థాయిలో విచారణ చేసి ఈ ఇన్సిడెంట్కి కారకులు కానీ బాధ్యులు కానీ ఎవరైనా ఉంటే వారిపైన కఠినంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఓడిసి పోలీస్ స్టేషన్లో కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. Thank you.